బహిరంగ సభలు కేసముద్రం మండలంలో 450 కోట్లతో అభివృద్ధి పనులను శంకుస్థాపన చేయడానికి భట్టి విక్రమార్క ముఖ్య అతిథిగా మరియు మంత్రులు కూడా రాబోతున్నారు. ఈ కార్యక్రమంలో తాళ్ళపూసపల్లి గ్రామానికి చెందిన కాంగ్రెస్ పార్టీ గ్రామ పార్టీ అధ్యక్షుడు నరేటి కుమరన్ నుండి ఒకసారి మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం. అన్న నమస్తేనే.
నమస్తే అన్న.
అన్న, రేపు జరగబోయేటువంటి ఈ సభకు మీ గ్రామం నుంచి ఎంతమందిని తరలిస్తారు?
దరిదాపు ఒక 1000 మంది వస్తారన్న. మనం పిలిచినా పిలవకపోయినా అభివృద్ధి చాలా జరిగింది అనేది అందరికీ తెలుసు. సన్న బియ్యం కానివ్వండి, మొన్న రైతు బంధు కానివ్వండి, ప్రతి ఒక్కటి రైతులకు రుణమాఫీ కానివ్వండి, 2 లక్షల రుణమాఫీ, ఇలాంటి బోనస్ కూడా 500 కూడా పడ్డాయి. మా విలేజ్లో అందరికి ఇచ్చిండ్రు. ప్రతి ఒక్కరూ సుముఖంగా ఉన్నారన్న రావడానికి. భట్టి విక్రమార్క గారే కాదు, మన రేవంత్ రెడ్డి ఇక్కడికి వచ్చినట్టుగా ప్రజలందరూ అనుకుంటున్నారు. తప్పనిసరిగా విజయవంతం చేయడానికి మన ఇక్కడ ముద్దు బిడ్డ అయినటువంటి ఏం నరేందర్ రెడ్డి గారి ఆశయాలు నెరవేర్చడం కోసం ఇక్కడికి తరలివస్తారు. మన ఎమ్మెల్యే మురళీనాయక్ గారి ఆదేశాల మేరకు మీ అందరం కూడా తరలించడం జరుగుతున్నది. ఎంపీ బలరాం నాయక్ సార్ కూడా.
అన్న, ఇప్పుడు మీరు గ్రామం నుంచి ఒక 1000 మందిని తరలిస్తున్నారు. వాళ్ళకి ఏర్పాటు ఎలా చేస్తారు? ఇక్కడ పరిస్థితి ఎలా ఉండబోతుంది?
అంటే ఇక్కడైతే అన్నీ సుముఖంగానే ఉన్నాయి. వాళ్ళు కూడా మాకు ఎలాంటిది ఆశలు లేవు, మీరు కనుక వెహికల్స్ పెట్టినట్టయితే మేము అందరం వస్తానికి సిద్ధంగాను అని గ్రామస్తులందరూ అంటున్నారు. ఎందుకంటే లేడీస్ కూడా చాలా మొన్న అవి పావలా వడ్డీ రుణాలు కూడా మా ఊళ్ళో వచ్చినాయి. ప్రతి ఒక్కరు కూడా లేడీస్ కానివ్వండి, రైతులు కానివ్వండి, కార్మికులు కానివ్వండి, పార్టీ శ్రేణులు కానివ్వండి, అందరూ ప్రతి ఒక్కరు కూడా వస్తానికి సిద్ధంగా ఉన్నారని.
అన్న, మీరు గ్రామ పార్టీ అధ్యక్షులు కదా, మీరు ఎన్ని వెహికల్స్ అన్ని తరలింటే ఎన్ని పెడుతున్నారు?
అవునన్న, మేము ఆటోలు ఒక 15-20 ఆటోలు పెడుతున్నాము. ఒక 4-5 నుంచి 10 ట్రాక్టర్ల వరకు మాట్లాడినాము. టాటా మ్యాజిక్లు మాట్లాడినాము. బొలోరోలు కూడా ఒక 3 మాట్లాడినాము. వెహికల్స్ మాత్రం బైకులు అయితే మాత్రం 120 బైకులు రాసుకున్నాం అన్న. 120 బైకుల పేర్లు
తర్వాత ఇంకో విషయం అంటే ఇక్కడికి రావడానికి ముందుగా మీరు అక్కడ అంటే వేరే ఏమైనా గ్రామంలో ఏమైనా మీటింగ్ ఏర్పాటు చేస్తున్నారా?
అన్న. ఏం లేదన్న, మీటింగ్ లేదు, ఏం లేదు. కాకపోతే అందరికీ తెలియపరుస్తాం. ఒకసారి డప్పు సాటింపు చేద్దాం అనేది మా ఆలోచన అన్న. ఎందుకంటే అందరికీ తెలియపరచడం కోసం నైట్ సాయంత్రం.
Right, thank you.